హార్వెస్ట్ ఇండియా సంస్థ ద్వారా చేస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. స్థానిక జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో హార్వెస్ట్ ఇండియా సంస్థ అధినేత కత్తెర సురేష్ కుమార్ మృతదేహాలను తరలించేందుకు ఏర్పాటు చేసిన అంబులెన్సును జిల్లా ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ సౌభాగ్యవానికి శాసన మండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర చేతుల మీదుగా బుధవారం బహూకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ అనారోగ్య కారణాల వల్ల ప్రభుత్వ వైద్యశాలలో మృతి చెందిన పార్థివ దేహాలను వారి ఇళ్లకు చేర్చేందుకు హార్వెస్ట్ ఇండియా సంస్థ అధినేత కత్తెర సురేష్ కుమార్ అంబులెన్స్ ఏర్పాటు చేసి దాని నిర్వహణ బాధ్యతను కూడా తామే తీసుకోవడం అభినందనీయమని అన్నారు. పార్థివ దేహాలను తరలించడం ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అని, అందుకోసం ఉచితంగా వారి ఇళ్లకు గౌరవంగా పార్థివ దేహాలను తరలించేందుకు అంబులెన్స్ బహూకరించడం మంచి పరిణామం అని అన్నారు. హార్వెస్ట్ ఇండియా ద్వారా కత్తెర సురేష్ కుమార్ గారు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారని ఆశిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెన్రీ క్రిస్టీనా, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సురేష్ కుమార్, పట్టణ టీడీపీ అధ్యక్షులు మొహమ్మద్ కుద్దూస్, ముప్పైవ వార్డు కౌన్సిలర్ జయపాల్, పలువురు టీడీపీ నాయకులు, వైద్య సిబ్బంది, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
tenali గవర్నమెంట్ హాస్పిటల్కి గతంలో ఎవరు కూడా చేయలేనటువంటి సహాయాన్ని హార్వెస్ట్ ఇండియా ఆధ్వర్యంలో జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ చైర్పర్సన్ అయినటువంటి కృష్ణ గారి భర్త అయినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి అయినటువంటి కత్తెర సురేష్ గారు ఈ రోజున ఒక అంబులెన్స్ని మార్చరీకి అటాచ్ చేస్తూ దాని మెయింటెనెన్స్ కానీ, అదేవిధంగా దాని మీద డ్రైవర్ కానీ, దానికి అయ్యే ఖర్చులు అన్నీ కూడా హార్వెస్ట్ ఇండియా సంస్థే దాన్ని బాధ్యతలు తీసుకుంటూ కేవలం డెడ్ బాడీస్ని ఇక్కడి నుంచి తరలించాలి అంటే చాలా ఖర్చుతో కూడినటువంటి పని. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వచ్చేది బిలో the poverty line, ఎవరైతే పేదరికంలో ఉన్న వ్యక్తులు వైద్య నిమిత్తం ఇక్కడికి వస్తారు. వాళ్ళకి ఎలాంటి కష్టం లేకుండా వారి ఇంటికి ఆ యొక్క మృతదేహాన్ని, పార్థివ దేహాన్ని వారి ఇంటి వరకు గౌరవంగా సాగనంపే కార్యక్రమాన్ని ఈ రోజున ఈ సంస్థ ద్వారా వారు సారథ్యం వహించినందుకు ఈ దీన్ని యొక్క బాధ్యతల్ని ఈ వ్యాన్ను ఈ రోజున సూపరింటెండెంట్ గారికి అప్పచెప్పడం జరిగింది.
ఈరోజు హార్వెస్ట్ ఇండియా ఇన్ఛార్జ్ డాక్టర్ సురేష్ గారు, జడ్పీ చైర్ చైర్పర్సన్ అయిన హెనీ క్రిస్టినా మేడం వారు వారి సంస్థ తరఫున మన హాస్పిటల్కి మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ అయినటువంటి ఆలపాటి రాజా గారి ద్వారా మన హాస్పిటల్కి అంబులెన్స్ బహుకరించారు. అది ఇంతవరకు మనకి హాస్పిటల్కి డెడ్ బాడీస్ని షిఫ్ట్ చేయడానికి అంబులెన్స్ ఒక వెహికల్ అనేది లేదు. వారు గమనించారు. గమనించి ఏదైనా మేలు చేయాలి అని ఒక నిర్ణయం తీసుకొని హాస్పిటల్కి ఈ వెహికల్ ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్కి పూర్తిగా వారు ఫ్యూయల్ కానీ డ్రైవర్ని కానీ అంతా వారు మెయింటైన్ వారే మెయింటైన్ చేస్తామని మాట ఇచ్చారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి, వైద్య సిబ్బందికి, జడ్పీ చైర్మన్ గారికి ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు. ఈ యొక్క మార్చురీ వ్యాన్ ద్వారా బీద, బలహీన, దళిత పేద కుటుంబాలు ఎవరైతే కనీసం హాస్పిటల్ నుంచి తన సొంత ఇంటికి డెడ్ బాడీని తీసుకొని వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నారో వారికి మేలు కలిగే విధంగా ఈ యొక్క వాహనం ఉపయోగపడాలని, రాబోయే రోజుల్లో వీలైనంత వరకు గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక్కొక్క వ్యాన్ని ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన హార్వెస్ట్ ఇండియాకు ఉంది. అది కూడా తప్పకుండా మేము ఆలోచిస్తున్నాము. దాన్ని ఇవ్వటానికి కూడా మేము ముందుకు వస్తాము. ఈ యొక్క వాహనం ద్వారా ఎంతోమందికి మేలు జరగాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఈ యొక్క వైద్య బృందానికి మరొకసారి అభినందనలు తెలుపుతూ.